రంగారావు కమిటీ సిఫార్సుల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అతి నీరు పేద వ్యవసాయ కూలికి రెండేకరాల సాగు భూమి మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటిపాక మధు కొత్తగా వచ్చి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బుధవారం ఉదయం పిఠాపురం నియోజకవర్గం ఆనంద నగరం గోర్చా తదితర ప్రాంతాల ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి సమావేశాలు నిర్వహించారు అక్కడే చేర్పించడం జరిగింది ముఖ్య అతిథులుగా మధుతో పాటు ఏఐటీయూసీ జిల్లా కోశాధికారి కె బోడకొండ రైతు సంఘ నాయకులు పి సత్యనారాయణ బీకేఎంయు జిల్లా ఉపాధ్యక్షులు శాఖ రామకృష్ణ సహాయ కార్యదర్శి నక శ్రీనివాసరావు హాజరయ్యారు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఆయా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధి కార్మికులకు వెళ్లి సభ్యత్వ క్యాంపెయిన్ తో పాటుగా ఒక డిమాండ్స్ కూడా పెట్టాం ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ పోరాడి సాధించుకున్న వ్యవసాయ కార్మిక ఈ ఉపాధి పథకాన్ని కూడా వాళ్ళు నిర్వీర్యం చేయాలని చూశారు రేపు కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మా డిమాండ్స్ ప్రకారంగా కనీసం రోజు కూలి వేతను ఆరు వందల రూపాయలు పెంచాలనున్నాం ఈ స్పాట్ లో ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రెస్య ఇన్సూరెన్స్ ఎన్నీ ఇవ్వాలని కోరుతున్నాం ఎనిమిది రోజులు కూడి దినాలు పెంచాలని కోరుతున్నాం దీని మీద రాష్ట వ్యాప్తంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం